కుర్ర హీరోలకి దీటుగా Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. దాదాపు అరవై ఎనిమిదేళ్ల వయసులో కూడా ఆయన రాణిస్తున్నారంటే ఔరా అనుకోవచ్చు. ఇకపోతే ఆయన తాజాగా బింబిసార దర్శకుడు వశిష్ఠతో సోషల్ ఫ్యాంటసీ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాకి విశ్వంబర టైటిల్ ఫిక్స్ చేశారు. టైటిల్ పోస్టర్తో ఈ సినిమాపై తిరుగులేని అంచనా నెలకొన్న విషయం తెలిసిందే. పంచభూతాలకు ఏకం చేస్తూ ఓ కాలచక్రాన్ని పోస్టర్లు చూపిస్తూ మంచి ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ఆగిపోయింది. ఇక ఈ సినిమా షూటింగ్ ఆగిపోయిన విషయం తెలిసిందే, అంటే పూర్తి అయిపోయింది. ఈ సినిమా షూటింగ్ పూర్తయిన వెంటనే డబ్బింగ్ పనులు కూడా స్టార్ట్ చేసిన విషయం తెలిసిందే. విఎఫ్ఎక్స్ మరియు సీజెస్ వర్క్ జరుగుతూ ఉన్నాయి. అద్భుతమైన క్వాలిటీతో ఈ సినిమాని విడుదల చేసేందుకు రెడీ అవుతున్నారట. ఇకపోతే చిరంజీవి గారు కొత్త సినిమా కూడా సంబంధించిన అప్డేట్ కూడా సోషల్ మీడియాలో కుదిపేస్తోంది. చిరు తన నెక్స్ట్ సినిమాను బోయపాటితో చేయబోతున్నట్లుగా సోషల్ మీడియాలో తెగ వార్తలు వైరల్ అవుతున్నాయి. ఆ మధ్య బోయపాటి చిరుకు ఒక లైన్ చెప్పాడట. అదే బాగా నచ్చడంతో ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేసి తీసుకున్నామట మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే లేటెస్ట్గా దీని గురించి బోయపాటి గారు చిరంజీవి గారి గురించి మరియు సినిమా గురించి తాజాగా కొన్ని వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక సినిమా తీయాలని నా చిరకాల కోరిక. అది ఎప్పటికి నెరవేరుతుందో చెప్పలేం, కానీ కథ మాత్రం సిద్ధంగా ఉంది. చిరంజీవి గారు ఓకే అంటే ఇండస్ట్రీ అల్లాడిపోయే సినిమా సిద్ధం చేస్తాను అంటారట బోయపాటి శ్రీను గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో.